ఏమండి, ఇంతవరకు క్రికెటర్స్ని, సినిమా హీరోలని, లేకపోతే టెలివిజన్ నటులను మాత్రమే మనం బౌన్సర్స్తో రావడం గమనించాం. అంటే వాళ్ళకు ఉన్నటువంటి నేమ్ అండ్ ఫేమ్ కావచ్చు, లేకపోతే వాళ్ళ సొసైటీలో ఉన్నటువంటి పలుకుబడి కావచ్చు, వాళ్ళ మీద ఎవరైనా దాడి చేస్తారనేటువంటి భయం కావచ్చు, అభిమానులు ఆటోగ్రాఫ్ల కోసం వస్తారనేటువంటి భయంతో కావచ్చు, మరి ఏదైనా కారణాలు కావచ్చు, వాళ్ళు బయటకు రావాలి అంటే ఖచ్చితంగా బౌన్సర్స్ని మెయింటైన్ చేసేవాళ్ళు. అయితే రాబోయే రోజుల్లో ఇండియాలో పనిచేస్తున్నటువంటి టీచర్స్ కూడా క్లాస్ రూమ్కి వెళ్ళి లెసన్ చెప్పాలి అంటే ఖచ్చితంగా బౌన్సర్స్ని పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయేమో అని చెప్పి మనం ఇప్పుడు అనుమానించాల్సి వస్తుంది. ఎందుకంటే నిన్న ఉమ్మడి kadapa జిల్లా rayachoti లోని కొత్తపేటలో జరిగినటువంటి సంఘటనను పరిశీలిస్తే నిజంగా టీచర్స్కి కూడా బౌన్సర్స్ అవసరమేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే కొత్తపేటలో ఉన్నటువంటి జెడ్పీ ఉర్దూ పాఠశాలలో మహమ్మద్ ఎజాజ్ టీచర్గా పనిచేస్తున్నారు. ఆయన తన తరగతి గదిలో లెసన్ చెప్తున్నప్పుడు పక్క గదిలో, అంటే పక్క క్లాస్ రూమ్లో కొంత న్యూసెన్స్ ఉండడంతో అక్కడికి వెళ్ళి విద్యార్థులను మందలించాడు. అక్కడే వాగ్వివాదం జరిగి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులంతా మూకుమ్మడిగా మహమ్మద్ ఎజాజ్ పైన దాడి చేసి అక్కడికక్కడే చంపివేయడం జరిగింది. ఈ ఘటన అటు విద్యార్థి లోకాన్ని, ఇటు ఉపాధ్యాయ లోకాన్ని ఎంతో కలిచివేసింది. మొత్తం ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంచలనం అయిపోయింది. అయితే ఎప్పుడైతే మహమ్మద్ ఎజాజ్ పక్క తరగతిలో ఉన్నటువంటి, అంటే పక్క రూమ్లో ఉన్నటువంటి క్లాస్కి వెళ్ళి పిల్లలని మందలించాడు. అయితే మాట వినకపోవడంతో ఒక పిల్లోడి పైన కొద్దిగా చేయి చేసుకున్నారు. అంటే కేవలం ఆ విద్యార్థిని సరిచేయడానికి మాత్రమే ఆ పని చేశారు. అయితే దాంతో రెచ్చిపోయినటువంటి ఆ పిల్లాడు తన చేతికున్నటువంటి కడియాన్ని తీసుకొని మహమ్మద్ ఎజాజ్ కంటిపైన తీవ్రంగా దాడి చేశాడు. బహుశా అది తగలరాని చోట తగిలి మహమ్మద్ ఎజాజ్ నిమిషాల్లోనే చనిపోయారు. ఈ ఘటన జరిగిన తర్వాత ఎజాజ్ స్టాఫ్ రూమ్కి వెళ్ళి కొంత నిశ్చేష్టుడిగా ఉండిపోయారు. ఆ తర్వాత పక్కనున్నటువంటి తోటి ఉపాధ్యాయులు వచ్చి ఆయన సముదాయించడానికి ప్రయత్నించారు. అయితే దీన్ని చాలా చిన్నతనంగా ఫీల్ అయినటువంటి ఎజాజ్ అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. ఆ తర్వాత ఆయన హాస్పిటల్కి తరలిస్తున్నప్పుడు మార్గమధ్యంలోనే చనిపోయారు. ఇది నిజంగా చాలా బాధపడాల్సినటువంటి విషయం. అంటే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. 9వ తరగతి విద్యార్థి అంటే దాదాపుగా 13 నుండి 14 ఏళ్ళు ఉంటాయి. అంటే 14 ఏళ్ళ పిల్లాడికి ఇప్పటికే గంజాయి అలవాటు ఉంది. ఈ పిల్లాడు బయట ఎటువంటి వ్యక్తులతో తిరుగుతున్నాడో ఎవరికి తెలియదు. ఈ పిల్లాడు ఈ వయసులో ఒక వ్యక్తిని చంపడం వరకు వచ్చాడంటే రాబోయే 50-60 ఏళ్లలో ఈ పిల్లాడు ఎంత ఉన్మాదిగా మారతాడో, లేకపోతే సొసైటీకి ఎంత పెద్ద పెను ప్రమాదంగా మారతాడు అనేది ఇప్పుడు మనం ఆలోచించాల్సినటువంటి విషయం. రాను రాను అటు స్కూల్స్లో కానీ లేకపోతే కాలేజీల్లో కానీ విద్యా వ్యవస్థ పూర్తిగా దిగజారిపోయింది అనే దానికి ఇదొక నిలువెత్తు నిదర్శనం. ఎందుకంటే ఇంత మునుపు రోజుల్లో ఒక విద్యార్థి స్కూల్కి వెళ్తూనే ఖచ్చితంగా ప్రేయర్ చేయించి మంచి మాటలు చెప్పి వాడికి చదువుతో పాటు ఇతర విద్యాబుద్ధులు కూడా నేర్పించేవాళ్ళు. అంటే చదువుతో పాటు సమాజంలో ఎలా ఉండాలి, తోటి విద్యార్థులతో ఎలా ఉండాలి, సంఘంలో ఎలా బతకాలి, పెద్దలను ఎలా రెస్పెక్ట్ చేయాలి, లేకపోతే చిన్నవాళ్ళని ఎలా చూసుకోవాలి, సొసైటీకి మనం ఎలా ఉపయోగపడాలి అనేటువంటి మంచి విషయాలని చెప్పేవాళ్ళు. అయితే ఇవాళ కార్పొరేట్ ప్రపంచంలో పోటీ వల్ల అట్లాంటి క్లాసులను కానీ అట్లాంటి మాటలు చెప్పేవాళ్ళు కానీ లేకపోవడం వల్ల విద్యార్థులంతా కూడా తమకు తోచింది చేయటం, తర్వాత తమకు ఏది నచ్చితే అది చేసేయడం అనేది అలవాటుగా చేసుకున్నారు. ఇవాళ చైనా విద్యా సంస్థల్లో, అంటే ప్రధానంగా చైనా విద్యా సంస్థల్లో ఫీజు ప్రధానమైపోయింది. అక్కడ విద్యా బుద్ధులు నేర్పించడం లేదు, అంటే కేవలం బైహార్టింగ్ చేయిస్తున్నారు. అదే మహాప్రసాదం అని చెప్పి పేరెంట్స్ అక్కడికి వెళ్తున్నారు. అంటే పిల్లోడికి మార్కులు వస్తే చాలు, కానీ వాడి బుద్ధి ఎలా ఉంది, వాడి మానసిక వికాసం ఎలా ఉంది అనేది మాత్రం ఏ పేరెంట్ ఆలోచించడం లేదు. అయితే ఈ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఏ టీచర్కి కూడా విద్యార్థిని మందలించే హక్కు లేదు. అంటే విద్యార్థి ఏం చేసినా సరే టీచర్ తుడుచుకొని పోవాల్సిందే. అంటే మేము డబ్బులు ఇస్తున్నాం, మీరు లెసన్ చెప్పండి, పిల్లాన్ని మాత్రం మీకు మందలించే హక్కు లేదు అని చెప్పి నిర్మోహమాటంగా టీచర్స్కి చైనా విద్యా సంస్థలు చెప్తున్నాయి. దాంతో ఏ టీచర్ కూడా ఏ తప్పు చేసినా పిల్లాన్ని మందలించడం లేదు, మాకెందుకు మా శాలరీ మాకు వస్తే చాలు అని చెప్పి టీచర్స్ కామ్ అయిపోతున్నారు. అట్లాగే పిల్లాడికి మార్కులు తక్కువ వస్తే పేరెంట్ రేపు ఫీజు కట్టడేమో అనేటువంటి భయంతో వాళ్ళకు మార్కులు రాకపోయినా, చదువు రాకపోయినా సరే మార్కులు వేసి ప్రోగ్రెస్ రిపోర్ట్స్ ఇంటికి పంపిస్తున్నారు. అది చూసి పేరెంట్స్ మా పిల్లాడికి మంచి మార్క్స్ వచ్చిందని చెప్పి చంకలు గుద్దుకుంటున్నారు. నిజానికి ఆ పర్ఫార్మెన్స్ చాలా పూర్గా ఉంటుంది. కేవలం ఫీజుల కోసం 10 మార్కులు వస్తున్న దగ్గర కూడా 90 మార్కులు వేసి ఇంటికి పంపించి ప్రోగ్రెస్ రిపోర్ట్స్ని చూపించి పేరెంట్స్ని ఆనందపరిచి డబ్బులు కట్టించుకుంటున్నారు. దీనివల్ల ఆ పిల్లాడు రాబోయే 10 ఏళ్లలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే హైయర్ ఎడ్యుకేషన్లో ఆ పిల్లాడు రాణించలేకపోవడం అనేది ప్రధానంగా జరుగుతుంది. ఏ పేరెంట్ అయినా సరే టీచర్ని 4 దెబ్బల్లో వేసైనా సరే మా పిల్లాన్ని దారిలో పెట్టండి, మా వాడిని సన్మార్గంలో నడపండి అని చెప్పి కోరుకునే వాళ్ళు. కానీ ఇవాళ అంటే ఏ పేరెంట్ కూడా పిల్లాన్ని కొట్టద్దని చెప్తున్నారు, మందలించొద్దని చెప్తున్నారు, మా పిల్లాడు మా ఇష్టం అని చెప్తున్నారు. దీంతో టీచర్కి పిల్లాడి మీద పూర్తిగా కమాండ్ లేకుండా పోతుంది. తర్వాత ఏ చిన్న విషయం జరిగినా కుల సంఘాలు ఒకటి రావటము, లేకపోతే విద్యార్థి యూనియన్లు రావటము, వీళ్ళంతా కలిసి ఆ టీచర్ల పైన నానా యాగి చేయడంతో ఇప్పుడు ఏ టీచర్ కూడా ఏ పిల్లాన్ని మందలించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. కాబట్టి చక్కటి విద్యాబుద్ధులు చెప్పాల్సినటువంటి విద్యాలయాల్లో ఇట్లాంటి ఘటన చోటు చేసుకోవడం అనేది నిజంగా మొత్తం ప్రపంచాన్ని నివ్వెరపరిచింది. బహుశా ఇట్లాంటి ఘటన భారతదేశంలో ఎక్కడా ఇంతవరకు జరగలేదు. అంటే ఈ సంఘటనని గమనించినప్పుడు ఆ విద్యార్థి ఆవేశంలో అక్కడ చేశాడా, లేకపోతే ఎవరైనా ప్రేరేపించి ఎజాజ్ పైన దాడి చేయమని చెప్పారా, ఇట్లాంటి విషయాలని ఇప్పుడు పోలీసులు కనుక్కోవాల్సింది. అయితే ఏదైనా సరే ఇట్లాంటి సంఘటన సొసైటీలో జరగడం అనేది మంచిది కాదు. ఇట్లాంటి సంఘటనలు చూసి ఇన్స్పైర్ అయ్యేటువంటి పిల్లలు ఉంటారు. కాబట్టి సొసైటీని మంచి మార్గంలో నడపాలి అంటే అది ప్రధానంగా అటు పేరెంట్స్ ఇటు ఉపాధ్యాయుల చేతుల్లోనే ఉంటుంది. అయితే ఇక్కడ పేరెంట్స్ తమ పిల్లలపైన పట్టుగొలుపై చాలా రోజులు అవుతుంది. ఇక ఉపాధ్యాయులు కూడా ఏమి చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి విద్యా వ్యవస్థ అనేది బ్రిటిష్ వాళ్ళు మన దేశంలో పూర్తిగా నాశనం చేసిపోయారు. అంటే బ్రిటిష్ వాడు భారతదేశంలోకి ఎంటర్ అయ్యేటప్పటికి దాదాపుగా 7 లక్షల గురుకులాలు ఉండేవి భారతదేశంలో. అయితే ఇవాళ కనీసం 7,000 గురుకులాలు కూడా లేవు. ఆ గురుకులాల్లో ప్రధానంగా మానవ విలువలు నేర్పించే వాళ్ళు, సొసైటీలో ఎలా ఉండాలి, సొసైటీలో ఎలా బతకాలి, మనం ప్రపంచానికి ఎలా ఉపయోగపడాలి అనేటువంటి విషయాలు చెప్తూ దాంతో కొన్ని స్కిల్స్ అతనికి నేర్పించి పంపేవాళ్ళు. అయితే ఇవాళ అట్లాంటిది ఏమీ చేయడం లేదు. ఇవాళ విద్య అంతా కూడా పూర్తిగా కార్పొరేట్ సెక్టార్కి వెళ్ళిపోయింది. కేవలం ఫీజులు దండుకోవడానికి మాత్రమే స్కూల్స్ నడుపుతున్నారు. ఏ స్కూల్లో కూడా మానవ విలువలు కానీ మానసిక వికాసానికి సంబంధించినటువంటి విషయాలను కానీ నేర్పడం లేదు. దానివల్ల పిల్లాడి కూడా తాను చేస్తున్నదే కరెక్ట్ అనుకునేసి సొసైటీలో ఒక రాడికల్ లాగా తయారవుతున్నారు. ఈ ధోరణి ఎంత మాత్రం మంచిది కాదు. రానున్న రోజుల్లో భారతదేశం అతిపెద్ద క్రైసిస్ ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే భారతదేశంలో ఉండేటువంటి విద్యార్థుల్లో ఒకవైపు నైపుణ్యాలు తగ్గిపోతున్నాయి, మరొకవైపు జాబులకు విపరీతమైనటువంటి కాంపిటీషన్ పెరుగుతూ ఉంది. కాబట్టి విద్యార్థులకి చక్కటి విద్యా బోధనలు నేర్పేటువంటి గురువులపైన ఇట్లా దాడి చేస్తే రేపొద్దున ఏ ఉపాధ్యాయుడు కూడా పిల్లలకు చదువు చెప్పడానికి ముందుకు రాకపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇక మీదట అన్ని విద్యా సంస్థల్లో కూడా సీసీ కెమెరాలను మ్యాండేటరీగా చేసుకోవటము, అట్లాగే పిల్లలకి నేర ప్రవృత్తి ఏమైనా ఉందేమో పరిశీలించడం, అట్లాగే తల్లిదండ్రులు కూడా ఇంటి దగ్గర పిల్లలు ఎక్కడ తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఏమైనా చెడు అలవాట్లు ఉన్నాయా, వాళ్ళు ఎవరితో తిరుగుతున్నారు అనేటువంటి విషయాలను గమనించి ఎప్పటికప్పుడు వాళ్ళని సరైనటువంటి మార్గంలో వెళ్ళేలాగా చేయగలిగితే కొంతవరకు మనం ఈ సమాజాన్ని మార్చేటువంటి అవకాశం ఉంటుంది.